పంతొమ్మిది వందల అరవై ఏడులో గుంటూరు జిల్లా తెనాలి పట్టణానికి చెందిన వంద మంది మహిళలు కలిసి తెనాలి మహిళా మండలిని ఏర్పాటు చేశారు. అంతా కలిసి విరాళాలు పోగు చేసి కొత్తపేటలో ఐదు వందల పద్నాలుగు గజాల స్థలాన్ని కొనుగోలు చేశారు. అక్కడ భవనాన్ని నిర్మించి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో దేశ్ముఖ్ చేతుల మీదుగా ప్రారంభించుకున్నారు. అప్పటి నుండి మహిళా అభ్యుదయానికి ఈ భవనం కేంద్రంగా మారింది. చలసాని ఝాన్సీవాణి, బోయపాటి సుభద్రాదేవి అధ్యక్ష కార్యదర్శులుగా ప్రారంభమైన మహిళా మండలి గత నలభై ఏళ్లుగా అనేక కార్యక్రమాలు చేసింది. ప్రారంభ సభ్యురాలుగా ఉన్న కస్తూరిబాయి ఇరవై ఏళ్ల క్రితం అధ్యక్ష బాధ్యతలు స్వీకరించారు. దంత వైద్యురాలుగా ఉన్న ఆమె మహిళా అభ్యుదయం కోసం అనేక కార్యక్రమాలు చేపట్టారు. గత కొంతకాలంగా మహిళా మండలి సభ్యుల సంఖ్య తగ్గిపోతూ వస్తోంది. కొంతమంది చనిపోతే మరికొంతమంది ఇతర ప్రాంతాలకు తరలిపోయారు. ఈ క్రమంలోనే మహిళా మండలి నిర్వహణ కష్టంగా మారింది. ఈ మహిళా మండలి కింద ఉన్న భవనం స్థలంతో కలిపి ఆరు కోట్ల రూపాయల విలువ చేస్తోంది. దాన్ని సంరక్షించుకునేందుకు ప్రభుత్వానికి అప్పగించాలని నిర్ణయించుకున్నారు. వెంటనే తెనాలి ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్కు విషయాన్ని చెప్పి తాము ప్రభుత్వానికి భవనాన్ని రిజిస్ట్రేషన్ చేస్తామన్నారు. మంత్రి అందుకు సంతోషంగా అన్ని ఏర్పాట్లు చేశారు. మహిళా మండలి సభ్యులు విలువైన స్థలాన్ని ప్రభుత్వానికి అప్పగించడంపై పట్టణంలో హర్షాతిరేకలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వం కూడా మహిళా అభ్యుదయానికే భవనాన్ని ఉపయోగించాలని స్థానికులు కోరుతున్నారు.